తమ్మన మెరక నుంచి దేవుడమ్మ వస్తున్నారు ఆడడానికి మనతో. రామ్మ, పరిగెట్టి రండి. నేను విజిల్ వేసినప్పుడు మీరు వెళ్ళి ఆడండి, విజిల్ వేసినప్పుడు మళ్ళీ ఆపేయండి. Ready? One and half minute time ఇస్తానమ్మా. మీరు ఎన్ని వస్తువులపైన బాల్ చేస్తారో అన్ని వస్తువులు మీవే. Ready, start. కొంచెం ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందుకెళ్ళు. అలా కదా, ఎడం చేతి వైపు వెళ్ళు. ఇంకా పది సెకండ్లు ఉన్నాయి తల్లి, తొందరగా రా రా వేయి. నీకు ఎడం వైపు ఉంది కానీ చూసుకోవాలి. ఆ ముందుకెళ్ళ కూడా ఒకటి ఉంది. టైం అయిపోయింది, ఇంకా మూడు సెకండ్ల టైం ఉంది. టైం అయిపోయింది. అమ్మ దేవుడమ్మ ఏమేం గెలుచుకున్నారు చూడండి. చింతపండు బాల్తీ అమ్మ. ఓకే, చీరలు, వంట నూనె, కందిపప్పు. ఇవేంటో తెలుసా? సబ్బులు, షాంపూలు తీసుకో. తర్వాత వెరీ గుడ్. ఇంకేం గెలుచుకున్నావు? పంచదార. ఇన్ని ఐటమ్స్ గెలుచుకున్నావు, బాగానే గెలుచుకున్నావు అందరితో పాటును. కానీ డబ్బులు ఎందుకు గెలుచుకోలేదు? మరి వెయ్యాలి కదా, నీకు అప్పటికే బాగా టైం ఇచ్చాను నేను. పట్టుకో, కాగితంలో ఏముంటే అది.
అబ్బా, ఐదు చెవులు పట్టుకొని గుంజీలు తీయాలంట. చెవులు పట్టుకొని ఐదు గుంజీలు తీయాలని రాశారు. అసలే కాలు నొప్పు, ఏదో పరిగెట్టింది, తప్పదు. దా ఐదు గుంజీలు తీసే. చెవులు పట్టుకొని గుంజీలు తీయాలి. గుంజీలు తీసిన తర్వాత వెనక అసలు ఇంకోటి రాశారు, అదేంటో నాకు తెలియదు, తర్వాత చెప్తాను. రెడీ. లాభం నష్టం కష్టం శ్రీదేవి ఛానల్ కోసం ఒకటి. ఇప్పుడు కౌంటింగ్ రెడీ. వన్. ఐదు గుంజీలే తీసి ఇంకా తీయలేదు నువ్వు, లెక్కట్లేదు ఇంకా కౌంటింగ్. దా ఒకటి,
దేవుడమ్మ ఒకటి, నాన్న కోసం ఒకటి, రెండు, మూడు.
నాలుగు. ఎండ బాగున్నట్టుంది, తీయమ్మా. వర్షం రాదురా ఇవాళ. సరే, వెనకతలు కూడా ఏదో రాసుంది, అది కూడా చూద్దాం. ఈసారి దొర్లుకుంటే వెళ్ళాలని రాసుంటే ఐదు వేల రూపాయలు గెలుచుకున్నావు దేవుడమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
ఆ!
సంతోషమేనా? నవ్వాలి.
నవ్వుతాను మేడం గారండి.
ఎప్పుడు ఇంటికి వెళ్ళి నవ్వుతావా?
లేదు, మీ దగ్గరే నవ్వుతాను.
ఏది నవ్వు ఒకసారి.
నవ్వుతాను మేడం.
వచ్చి నవ్వుతానని చెప్పి నన్ను తోసేస్తావేంటి? సరదాగా అన్నానమ్మా. నీకు ఐదు వేల రూపాయలు వచ్చాయి.
ఆ! హ్మ్.
అండ్ వాటితో పాటు మిగతా అన్ని సామాన్లు కూడా బాగానే గెలుచుకున్నావు, అవన్నీ తీసేసుకొని వెళ్ళిపో, సరేనా?
హ్మ్. అలాగే మేడం.
హ్యాపీయేనా?
హ్యాపీ అండి.
నమస్కారం. మీరు గెలుచుకున్నారు పంచదార, సోప్స్. దానికంటే ముందు మీరు మీకు ఈ కలర్ చీర ఉందా?
లేదు మేడం.
అందుకనే కొన్నానమ్మా నేను మీకోసం వెళ్ళి.
హ్మ్.
చీర గెలుచుకున్నారు, పంచదార, సోపులు గెలుచుకున్నారు తల్లి మీరు, సోప్స్ గెలుచుకున్నారు, అండ్ ఆయిల్ ప్యాకెట్ కూడా గెలుచుకున్నారు, కందిపప్పు గెలుచుకున్నారు మీరు. తర్వాత నూనె ఇచ్చేసాను, చింతపండు కూడా గెలుచుకున్నారా బంగారం మీరు. వీటన్నిటితో పాటు ఐదు వేల రూపాయల క్యాష్ కూడా గెలుచుకున్నారు.
అలాగే మేడం.
ఐదు వేల రూపాయలు ఇట్రమ్మా. ఈ డబ్బులతో ఏం చేస్తావు?
ఇల్లు రూప్స్ చేసుకుంటాను. ఇల్లు రూప్స్ చేసుకుంటానండి.
ఇల్లు రూపు చేసుకుంటావు, రూపు చేసేసుకో, సరేనా?
హ్మ్. హ్మ్.
నమస్కారం తల్లి, చల్లగా ఉండండి.
నమస్కారం సార్.
దేవుడు మిమ్మల్ని మంచిగా ఇక్కడి నుంచి నాలాగే అందరూ వచ్చి మీకు అన్నీ ఇవ్వాలి. మీరు ఒంటరిగా ఉంటారు కాబట్టి దేవుడు మాలాంటి వాళ్ళని తోడుగా ఉంచుతూ ఏదో ఒక రూపాన్ని ఏదో ఒకటి మీకు సాయం అందాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే madam.
Thank you.
Thank you madam.